నీ కొత్త చూపుతో నన్ను వేటాడవా, రారా కోగిల తీర రారాదురా. యాళ్ళేసి వచ్చి వెళ్ళిపోతుంది.
యా ఊరు జానా ఏమి నీ పేరు, నీ ఊరు పేరేమో నిలిచి మాట్లాడు. ఓ ఏ అయ్యా ఊరు జానా, ఏ యా ఊరు జానా, ఏ యా ఊరు జానా, యా ఊరు జానా ఏమి నీ పేరు, నీ ఊరు పేరేమో నిలిచి మాట్లాడు.
ఓ మా ఊరు లేలా ఎలా మా ఊరు లేలా మా ఊరు లేలా మా పేర లేలా నాతో మాటేమి.
వా బాబా, గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింటాకెట్టుకున్న సందమామవే.
ఏమండి?
గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఊరంతా చూడు ముసిగేదన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ చేయకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరితో చెప్పుకోను. గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఇస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వత్తువు చుట్టూ చేరే సీగన చేసావే. చీచి సిగ్గలేని మొగుడు గాడండు గుయ్ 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 గుయ్. ఏ గంపెడ పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే. తిరుగు పరుగు ముందు సరసాలొద్దండు, గురకట్టి పడుకోరే గురకలాగా మీ వాళ్ళు. ఏం చేస్తాం ఏం చేస్తాం ఇట్టాగే డాబాలు. పెళ్ళయ్యి చానాళ్ళు అయినా కానీ మగాడు తగ్గేదే లేదంటే నాకు మనకే పడుతుంటారు. గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింటాకెట్టుకున్న అమ్మ నిద్రపోయిందేమో చూడండి. సంతోషం.
ఉదర్ మే సో జాయేంగే రే.
తదాస్తు. నీకు నాలుగు గంటలకు మెలకు రాలి స్వామి.
దాన్ని ఆఫ్ చేయొద్దండి నా.
సరే పాపా, ఇంతకీ మనది ఏ ఊరండి?
ఏమండి? మా ఊరండి. అహం అహం గుత్తి బల్లారి దేశం గోవలమ్మి హేదని బాబు గోవలమ్మి హేదని రామ అవురా.
గుత్తి బల్లారి దేశం కులం మీద బాబు కులం మీద. ఓరి మామ వయ్యారి మామ ఆ పైన చూడి ఆ కింద చూడి
ఓలమ్మే దానిరా ఎందెందు చూసేదా కిరణ్ నీ పక్క ఉండాలిలే.
కిరణనే.
అక్కంటే ఏం భయం ఉంది ఆయనకు, ఆ మాట నెలకి వెళ్ళిపోయా. గుత్తి బల్లారి దేశం,
మెంగోళ్ళండి మాది గుత్తి.
గుత్తి మాది.
అంతలే గుత్తి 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 మాది.
ఎలా
మా ఇక్కడ పిలుద్దునేమే
వద్దు, మా జంపుకు మేము తట్టుకోలేము. గుత్
కిరణానికైతే పొడవు సరిపోదు.
గుత్తి మాది పాప,
అంత సీన్లే మాది గుత్తే.
మీది ఆ గుత్తే
అనంతపురం దగ్గర.
దూరం ఉండేదా? నేను ఆ పెద్ద అయిపు గుత్తే.
అడిగో కాల్చిన రాళ్ళు గుండెకే ఉన్నట్టుంటుంది ఇప్పుడు. మేము ఎన్ని గుత్తులైనా మా గుంతలో దూరాల్సిందే.
ఎలా?
అయ్యా మా గుంతలో బస్ స్టాప్ ఉంది, మా గుంతలో దిగేసి మా గుత్తులేకి పోవాలా.
అయ్యో మళ్ళా లేచింది కదమ్మా, మనకేమో తీరింది పొద్దు. కొంచెం ఐదు నిమిషాలు ఓపిక పెద్దమ్మా.
గుత్తి గుంతు కాడ ఉండే గుత్త బల్లారి దేశం అండి.
మీ పుట్టినిల్లు పాప
హవురా బాలు బల్లారి దేశం హా బాలో బా దేశం హా బాలో బా దేశం హా బాలో బా బాలో బల్లారి దేశం మాది పోటీలు మామ మాది పోటీలు రా.
పుట్టినిల్లురా
ఉండు, ఉండు, ఉండు చెప్తా, ఉండు చెప్తా నీకు. మాది మా పుట్టినిల్లండి.
బాలు బల్లారి దేశం మీ. ఏయ్ ఏంట్రా చేతులు ఆ చిన్నపిల్లలు చూడు, నువ్వు వచ్చినప్పటి నుంచి ఏందో ప్యాంట్లో చేయి పెట్టి ఇట్లా.
ఎల్రా నా బట్ట బిడ్డ మీ పెద్దలకు నా అసాడు. అదేమో లబ్బర మళ్ళీ చూడేపిల్ల దిక్కుతుందా నా కొడుక.
ఉండు ఉండు ఉండు, నేను మాట్లాడతా. ఏం అంత ఆత్రమేమి రా, ఒకవేళ అడిగితే రాదు.
యాడి కూడా వాగన పడతా కూడా వాడిని ఇచ్చిపెట్టి నాయన కొట్టాలి ఫస్ట్ తీసుకో పరకు తీసుకోర్రి.
ఏరు చెయ్య. ఏ ఎల్లిరిగాయ నికాల్ రే.
ఆత నికాల్ రే.
సరే మీ అత్తగారు ఇల్లు పాప.
మా అత్తగారు ఇల్లండి. ఆహా అవురా అంకీడంకీలా గోట అంకీడా గోట మంకీడా అంకీడ గోట మాది వాతిలు బాబు మాది వాతిలు రా. ఏమండి మా మామ వచ్చాటికి.
ఆహా అంకి డంకి ఆహా మన మామేనా
అవునండి
అంకి?
అంకీడంకీలా కోట మా అత్తగారు ఇల్లండి.
ఆహా సరే పాప, మన ఆటపాటలకేమి కానీ ఇంతేనా, నువ్వేమన్నా పని పాటలు చేస్తావా?
అవునులే నేను చేసే పని బాటలు చెప్తే ఆ కుక్క కూడా లేచి వెళ్ళిపోతుంది.
మగ కుక్కని దారాడుకొని పోతా అంటే
అది మగదే.
అయితే నీకోసమేనేమో.
అలాగే మరి వృత్తాంతం తెలిపితే ఆలకించము నాయన. ఆహా సుందరగిరి పట్నమేలేటి ఆ సుందర దాదమ్మ నువ్వా నేను మంతరసానమ్మ నువ్వు.
వరి సీమ కన్నులా సీరగట్టేటి ఆ మంతరాసానమ్మ నువ్వు. వరి నమ్మి కన్నుల్లా రైకదొడగేటి ఆ మంతరాసానమ్మ నువ్వు, నేను సుందర దాదమ్మ. తలారి సుందరగిరి పట్నం వెళ్ళి నన్ను సుందరదాది అంటారు. అలాగే పిలిపించిన వాళ్ళు ఎవరినైనా ఎక్కడ మీ అమ్మ? అలాగే పాటలు ఆడుకుంటా ఆడదమ్మా పోదామా? జలకాలాటలలో గల్లగల్ల పాటలలో ఏమి హాయిలే అలా, ఆహా ఏమి హాయిలే అలా. తీయని రాగమేదో మది హాయిగా సాగేలే, తీయని రాగమేదో మది హాయిగా సాగేలే, వల్ల కాలమేలే ఇది వరుణ కొరకు పిలుపే, ఇది వరుణ కొరకు పిలుపు. ఉన్నది పగలైనా సిరివెన్నెల కురిసేలే, ఉన్నది పగలైనా సిరివెన్నెల కురిసేలే, వల్ల చిల్లగా కన్యమలుసులే తలచి పలిచి విరిసే జలకాలాటలలో గలగల పాటలలో. ఏయ్
నాకు బాల నొప్పులు భారమాయనే.
దేవదేవా ఆ బాల నొప్పుల భారమాయలే నాకు బిడ్డ నొప్పుల భారమాయను. ఆ అమ్మమ్మ నీ తల చాలనే ఓయమ్మా, నాకు బిడ్డ నొప్పుల భారమాయను. దేవదేవా బాబు తలారి ఎక్కడ బాబు మంత్రసానమ్మా పిలిపించు బాబు.
నా రాజా ఒకటే నా సొగసు, ఒకటే నా వయసు, నా రాజా ఒకటే నా సొగసు. అందములోనే తలలా తరమై ఒక తోడులా నిన్నే కోరితిరా నిన్నే చేరితిరా వన్నె చిన్నలందగాడ నా రాజా ఒకటే నా వయసు. బాబు ఎక్కడ మీ అమ్మ? ఎమ్మినా ఎంత బాగుంది బాబు అమ్మ, అంత పోయకుండా గంగమ్మ ఉన్నట్టు. ఏంటి మాత్రం రెడ్డి వారి భార్య నాకు అట్ల వాళ్ళతో చూసే భలే మర్యాద స్వామి. నేను అట్లా బతికిన ఆడదే కాదు. ఎంత మాత్రం రెడ్డి వారి పాదాలు భార్య పాదాలకు దండ ప్రమాణాలు చేద్దామా? ఆహా అమ్మ దండమమ్మ పది వేలు దండము శీలమ్మ కొండమ్మ నీకు నీకు చాలా పది వేలు దండమే శీలమ్మ కొండం. నన్ను పిలిచి నా పనులేమమ్మా నాతో మాటేమి నీకు.
అమ్మ మంత్రసాని
ఫ్రిడ్జ్లో ఎత్తి మీ గుస్తు పెట్టి ఏమ్మా?
అమ్మ చాలా చాలాను ఏమి చేతునోయమ్మ, మా బాల నొప్పి.
నాకు పలుపార మాయనమ్మ. మా బేట నొప్పులో తల్లి పలుపార మాయనమ్మ. ఓయమ్మా,
ఏం
మా తాళ జలను ఏమి చేతునోయమ్మా. అమ్మ మంత్రసాని, నేను బాల నొప్పులు తల చూడలేకున్నాను, బిడ్డ నొప్పులు కుండలేకపోతున్నానమ్మా.
ఏమ్మా ఏమీని? చాలు చాలు చాలు.